ఫ్రెండ్స్, నేను ఇలా చూపెడుతున్నా మీకు వాటర్ బ్యాటరీలో ఎంత పోయాలి, ఏ లెవెల్ వరకు పోయాలి మీకు చూపెడతాను. మొత్తం ఈ బ్యాటరీలో 6 సెల్స్ ఉంటాయి ఏ బ్యాటరీలైనా. ఈ బ్యాటరీకి గ్రీన్ మార్క్, రెడ్ మార్క్ రెండు ఉంటాయి. Red mark and green mark చూడండి. గ్రీన్ అంటే ఫుల్ వాటర్, రెడ్ అంటే తక్కువ వాటర్ ఉంటుంది. అంటే ఈ లెవెల్ వరకు వస్తే పోయాలి వాటర్, రెడ్ వరకు వస్తే మొత్తం గ్రీన్ వరకు పోయాలి వాటర్. చూడండి, ఆ స్టిక్ ఉంది కదా, ఈ స్టిక్ చూడాలి, లోపల స్టిక్ మొత్తం ఈ వాటర్ అనేది ఇందులో నేను లోపల చూపెడతాను ఎంత పోయాలి. చూడండి, లోపల వాటర్ ఆల్రెడీ ఫుల్ ఉన్నది. చూడండి, ఇక్కడ లోపల వరకు పోతుంది ఒకటి ప్లాస్టిక్. చూడండి, ఆ ప్లాస్టిక్ ఉంది కదా, గిది ఆ ఫనల్ లెక్క లోపల వరకు పోతుంది. అక్కడి వరకే పోయాలి, దానికి టచ్ కావాలి వాటర్. దాని తర్వాత పైకి రావద్దు, ఆ లెవెల్ వరకు పోయాలి వాటర్. ఎక్కువ పోస్తే బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత పోసిన వాటర్ పోసిన తర్వాత ఇది గ్రీన్ వరకు వచ్చేస్తుంది స్టిక్, దాంట్లో ఫుల్ అయిన తర్వాత. అట్లా పోసిన తర్వాత మీరు మళ్ళీ టైట్ చేసేయండి గట్టిగా, లేకుంటే వాటర్ స్ప్లిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బయటికి. Okay, thank you.